ఓం శ్రీ సాయిరామ్. ఒకప్పుడు ఒక మహర్షి ఉండేవారు. ఆయనకు సంతానం లేకపోవడం వల్ల దాంతో ఆయన సత్సంతానం కలగాలని చాలా కాలం తపస్సుని ఆచరించారు. ఆయన ఎంతో నిష్ఠగా భార్యా సమేతంగా తపస్సుని ఆచరించారు. ఆయన తపస్సుకు మెచ్చుకొని శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు ప్రత్యక్షమై ఏం కావాలని అడిగాడు. శివుడు ఈ విధంగా అడగగానే ఆ మహర్షి నాకు సత్సంతానం ప్రసాదించండి అని చెప్పి శివుడితో అడిగాడు. మహర్షి ఆ విధంగా అడగగానే శివుడు ఏమన్నాడంటే, నాయనా, నీకు పూర్వజన్మ కర్మల ప్రకారంగా నీకు సంతానం యోగం లేదు. కానీ నువ్వు ఇప్పుడు ఆచరించిన తపస్సు వల్ల నీకు సంతాన యోగం లభించింది. కానీ ఆ సంతానం రెండు రకాలుగా ఉంది. అందులో ఏదో ఒకటే ఎంచుకో అని చెప్పి పరమేశ్వరుడు ఆ మహర్షితో ఈ విధంగా చెప్పాడు. ఒకటి అజ్ఞాని అయి దీర్ఘాయుష్మంతుడు కావాలా, రెండవది జ్ఞాని అయి అల్పాయుష్మంతుడు కావాలా అని అడిగాడు. పరమేశ్వరుడు అడిగిన దానికి మహర్షి, ప్రభు, అజ్ఞానిగా కలకాలం ఉండేదానికన్నా జ్ఞానిగా అల్పాయుషుడైనా పర్వాలేదు అని చెప్పి ఆ పరమేశ్వరుణ్ణి మహర్షి అదే ప్రసాదించమని అడిగాడు. ఇక్కడ మనం తెలుసుకోవలసిన విషయం ఒకటి ఉంది. ఏంటంటే, శంకరాచార్యులు వారు, స్వామి వివేకానంద లాంటి వారు ఒకరు 32 ఏళ్ళు, ఒకరు 39 ఏళ్ళు. ఎంత బ్రతికేమనేది కాదు ముఖ్యం, బ్రతికినంతకాలం ఎంత మంచి చేసామనేదే ముఖ్యం. అందుకే వాళ్ళు ఇప్పటికీ బ్రతికే ఉన్నారు. కనుక జ్ఞానిగా కొద్ది కాలం బ్రతికినా వాళ్ళకి మరో జన్మంటూ లేదు. కనుక ఎందుకు వచ్చామో ఆ పని చక్కగా పూర్తిగా చేసుకొని జ్ఞానంతో పరమాత్ముడిలో ఐక్యమైపోయే దానికన్నా మహోన్నతమైన కార్యం ఇంకేముంటుంది? అందుకే మహర్షి అల్పాయుష్కుడైనా పర్వాలేదు, నాకు జ్ఞానియే కావాలని కోరుకున్నాడు. అప్పుడు పరమేశ్వరుడు తథాస్తు అని నీకు 16 ఏళ్లు ఆయుష్ కలిగిన పుత్రుడు జన్మిస్తాడని శివుడు ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. కాలం గడిచింది. భగవంతుడు అనుగ్రహ ప్రసాదం వల్ల మహర్షికి పుత్ర సంతానం కలిగింది. అయితే మహర్షి చిన్నప్పటి నుంచే ఆ బాలుడి పట్ల శ్రద్ధ వహించి ఆ బాలుడిని ఈశ్వరుడు భక్తి వైపు మలిచాడు. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రారబ్ధం వల్ల మనకు ఏదో ఒకటి వస్తుంది, కానీ సాధన చేసి దాన్ని మార్చుకోవచ్చు. కానీ కొంతమంది ప్రారబ్ధ అనుభవించక తప్పదండి అని అంటారు. కానీ శాస్త్రాల్లో అవి తప్పని నిరూపించబడ్డాయి. ప్రారబ్ధం ఎలాగున్నా నీ తపస్సుతో, నీ సాధనతో దాన్ని మార్చుకోవచ్చు అని చెప్పి మన శాస్త్రాల్లో నిజాలున్నాయి. ఏ విధంగా అయితే అల్పాయుష్కుడైన సత్యవంతుణ్ణి సతీ సావిత్రి తన తపస్సు వల్ల ఆయన్ని తిరిగి తెచ్చుకోగలిగిందో, ఈ కథలో ఈ బాలుడికి కూడా మహర్షి పుత్రుడు అవడం వల్ల సకాలంలో ఉపనయనం జరిగి వేద జ్ఞానాభ్యాసం జరిగింది.
వీటిలన్నిటితో పాటు మహర్షి బాలుడికి ఇంకో విషయం కూడా చెప్పాడు. మన ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళకి తప్పకుండా నమస్కరించుకోవాలని చెప్పి ఆజ్ఞాపించాడు. అందుకే చూడండి, మన పెద్దవాళ్ళు పూర్వం నుంచి వాళ్ళ పిల్లలకి ఈ అలవాట్లు నేర్పించేవారు. ఇంటికి ఎవరు వచ్చినా రెండు చేతులు జోడించి వాళ్ళకి నమస్కారం పెట్టాలి అని నేర్పించేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలాగుందంటే, పిల్లల యొక్క తల్లిదండ్రులే వాళ్ళకంటే పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే వాళ్లే ముందు నమస్కారం చేయడం లేదు. ఇక పిల్లలకి ఏం నేర్పిస్తారు? ఇప్పుడు పిల్లలు నమస్కారం కాదు కదా, హాయ్ అని పిలుస్తున్నారు. హాయ్ అని చెప్పి ఒక చెయ్యి ఇలా ఊపేస్తున్నారు. నమస్కారం మన సంస్కారం అని చెప్పి తల్లిదండ్రులకే తెలియడం లేదు. ఈ మధ్య కాలంలో అయితే సెల్ ఫోన్లు వచ్చాక సెల్ ఫోన్లు పట్టుకొని పిల్లలు హాయ్ అని చెప్పడం కూడా మానేశారు. చూడండి, ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ప్రస్తుత సమాజంలో విస్తరింపబడింది. తల్లిదండ్రులు బాధ్యత వహించి సంస్కారం అనేది నేర్పించాలి, కానీ నేర్పించడం లేదు. మన శాస్త్రాల్లో గురువులకి, పెద్దలకి, ఆలయాలకి వెళ్ళినప్పుడు ఆలయాల్లో ఏ విధంగా నమస్కారం పెట్టాలో ఎంతో వివరంగా చెప్పబడింది. అభివాదనశీలస్య నిత్యం వృద్ధోపసేవనః చత్వారి తస్య వర్ధంతే ఆయుర్విద్యా యశోధనం. అభివాదనశీలస్య అనగా ఎప్పుడు అభివాదనశీలుడికి అంటే నమస్కరించే స్వభావం ఉన్నవాడికి, అంటే ఎవరో పక్కవారు చెబితే కాదు, స్వతహాగా వాడిలో నమస్కరించే స్వభావం ఉన్నప్పుడు నిత్యం పెద్దలకి వృద్ధులకి సేవ చేసేవారికి నాలుగు రకాలుగా మంచి జరుగుతుంది. అవేంటంటే ఆయు, విద్య, యశం, ధనం. గురువుల దగ్గర ఏ విధంగా ఉండాలో, తల్లిదండ్రుల దగ్గర ఏ విధంగా ఉండాలో చక్కగా మహర్షి ఆ బాలుడికి నేర్పించాడు. ఈ విధంగా ఆ బాలుడు ఇంటికి ఎవరు వచ్చినా ఎంతో శ్రద్ధ భక్తితో ఇంటికి వచ్చిన వారందరితో ఎంతో మర్యాదపూర్వకంగా ఆచరించి వాళ్ళకి కావలసిన సేవలు అందించేవాడు. పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా పిల్లల్ని ఆశీర్వదిస్తప్పుడు దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదిస్తారు. దీర్ఘాయుష్మాన్ భవ అని ఎందుకు అనేవారు తెలుసా? ఎక్కువ రోజులు బ్రతికి తినేసి తిరిగేసి తందనాలు ఆడడానికి కాదు. ఆయుహు అంటే బాగుపడ్డానికి భగవంతుడిచ్చిన అవకాశం అని. రాత్రి నిద్రపోయి ఉదయం లెగిశాక మనము బ్రతికే ఉన్నాము అంటే భగవంతుడు మనకు ఇంకొక రోజు ఆయు బాగుపడ్డానికి భగవంతుడు మరో అవకాశం ఇచ్చినట్టు భావించాలి. కనుక ఆయుహు ఎక్కువ కాలం బ్రతకడానికి కాదు, ఆయుహు కేవలం బ్రతుకు పరమార్థం సాధించడానికే ఉండాలి. ఆయుహు ధనం సంపాదించడానికి, భోగం అనుభవించడానికి, తర్వాత మరణించడానికి కాదు. భగవంతుడు ఆయుహు ఇచ్చిందే పరమార్థ సాధన కోసం. అందుకే పెద్దలు దీర్ఘాయుష్మాన్ భవ అని ఎందుకంటారంటే శరీరం ఆరోగ్యంగా ఉండి ఎటువంటి లోటు లేకుండా సాధన బాగా గట్టిగా చేయడానికి. అందుకే మహర్షి బాలుడికి ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం చేయమని అలవాటు చేశాడు. మహర్షి ఇంటికి మహర్షులు వస్తారు కనుక ఎవరు దీవించినా దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదిస్తారు అని గ్రహించి ఇంటికి వచ్చిన మహర్షుల తపస్సు వల్ల బాలుడి యొక్క ప్రారబ్ధం మారగలదు అని అనుకున్నాడు. అందుకే తప్పు చేయకుండా పవిత్రంగా బాలుడు పెరిగేలాగా ఏ విధంగా నిత్యకర్మలో పవిత్రంగా ఆచరించాలో నేర్పించాడు. మన శాస్త్రాలు ఏం చెప్పాయంటే మంచి ప్రవర్తన వల్ల ఆయుష్ పెరిగే అవకాశం ఉంటుందట. ఎంతో అద్భుతంగా శివపురాణంలో చెప్పబడింది. దారిద్ర్యము, మరణము, భయము ఎంతవరకు ఉంటుందంటే శివపూజన ప్రారంభించిన వరకు ఉంటుందట.
నిత్యము శివారాధన చేసేవారికి ఈ మూడు భయాలు ఉండవు.
స్వామి కూడా మనకు ఈ విధంగా చెప్పారు, నిత్యం రుద్రం పారాయణం చేసేవారిని నేను భద్రంగా చూసుకుంటాను అని. అందుకే ప్రారబ్ధం మనకు తెలియనప్పుడు మన ప్రవర్తన బాగుంటే, సద్భావంతో కర్మలను ఆచరిస్తే ఆ భగవంతుడు మన ప్రారబ్ధంలో ఎటువంటి లోపాలున్నా వాటిని తొలగించి మన జీవితాలని మార్చేస్తాడు. అందుకే తల్లిదండ్రులు పిల్లలకు చిన్నప్పటి నుంచే సద్భావన, సదాలోచన, సత్ప్రవర్తన నేర్పించి వాళ్ళని తీర్చిదిద్దాలి. భగవంతుడిపైన అచంచలమైన విశ్వాసం ఉంచుకొని జీవితాంతం బ్రతకాలని నేర్పించాలి.
ఆ మహర్షియే మృకండుడు, ఆ బాలుడు మార్కండేయుడు.
మార్కండేయుడుకు కొంత వయసు వచ్చాక తల్లి అతని ఆయువు కేవలం 16 ఏళ్లే అని చెప్పి రహస్యాన్ని చెప్పిన తర్వాత మార్కండేయుడు భయపడకుండా ఏమంటాడంటే, మాత, ఆ పరమేశ్వరుడు నాకు జీవనదానం చేశారంటే ఆయనే నా జీవనాన్ని కాపాడుతారు కూడా. ఆ తర్వాత మార్కండేయుడు తండ్రి దగ్గరే శివమంత్రాన్ని దీక్షగా తీసుకొని 15 సంవత్సరాలు నిండగానే మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ ఘోరమైన సాధన చేస్తాడు. ఆయుష్ పూర్తవగానే యమదూతలు వచ్చి చూడగా మార్కండేయుడిని ఘోరమైన శివతపస్సులో లీనమవ్వడం చూసి మార్కండేయుడు ఉచ్చరిస్తున్న మంత్రాన్ని గమనించగా ఆ మంత్రం వాళ్ళ చెవులకి ఈ విధంగా వినబడుతుంది. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఆ మంత్రం యొక్క శక్తి వల్ల మార్కండేయుడి చుట్టూ ఒక దివ్యమైన తేజస్సు కనిపిస్తుంది. అది చూసి యమదూతలు తిరిగి వెళ్ళి యమధర్మరాజుకి అక్కడ చూసింది వివరంగా చెప్తే యమధర్మరాజుకి క్రోధం వస్తుంది. క్రోధంలో యమధర్మరాజు నేను స్వయంగా వెళ్ళి ఆ బాలుడి యొక్క ప్రాణాన్ని తీసుకువస్తానని చెప్పి బయలుదేరిపోతాడు. అక్కడికి చేరుకుని, మార్కండేయ, నీ యొక్క ఆయుస్సు పూర్తయింది, ఇక ఆపి నాతో బయలుదేరు అని ఆజ్ఞాపిస్తాడు. కానీ మార్కండేయుడు యముడు మాటలు పట్టించుకోకుండా అక్కడున్న శివలింగాన్ని గట్టిగా కౌగలించుకుని మంత్రాన్ని మరింత గట్టిగా ఉచ్చరిస్తాడు. మార్కండేయుడి వ్యవహారం చూసి యమధర్మరాజుకి క్రోధం పెరిగి మార్కండేయుడిపై యమపాశాన్ని విసరగా అక్కడ భయంకరమైన భూకంపన జరుగుతుంది. మహాదేవుడు ప్రత్యక్షమై యమధర్మరాజు మీద క్రోధిస్తూ, నా భక్తుడు నా మంత్రాన్ని జపిస్తున్నప్పుడు యమపాశాన్ని ఎందుకు విసిరావు? మహాదేవుడి యొక్క క్రోధాన్ని గమనించి యమధర్మరాజు రెండు చేతులు జోడించి క్షమించమని అడుగుతూ ఎంతో వినమ్రంగా, ప్రభు, నేను నా యొక్క కర్తవ్యాన్ని ఆచరిస్తున్నాను. అప్పుడు పరమశివుడు యమధర్మరాజుని క్షమిస్తూ, మార్కండేయుడు నా యొక్క పరమభక్తుడు, ఇకపై మార్కండేయుడికి మృత్యువు లేదు, ఇతను మృత్యుంజయుడు. అప్పుడు యమధర్మరాజు చేతులు జోడించి శివుడితో ఏమంటాడంటే, ప్రభు, ఈ రోజు నుంచి ఎవరైతే ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తారో వాళ్లకు ఇకపై యముడి యొక్క భయం ఉండరాదు, రోగముక్తులవుతారు. ఎటువంటి ఆపదలు వచ్చినా ఈ మంత్రాన్ని జపిస్తే భయముక్తులవుతారు. ఈ విధంగా ఈ మహామృత్యుంజయ మంత్రం ఉద్భవించి లోకానికి ఎంతో మేలు చేసింది. అందుచేత ఈ మంత్రం యొక్క శక్తిని తెలుసుకుని ఈ మంత్రాన్ని ఎవరైతే నిరంతరం భక్తి భావంతో ఉచ్చరిస్తారో వారికి ఎన్నడూ ఎటువంటి కష్టాలు ఉండవు. ఎటువంటి ఆపదలు వచ్చినా ఈ మంత్రం యొక్క శక్తి వాళ్లను ఆపదలో నుంచి బయటపడేలా చేస్తుంది.